Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను నా స్టైల్లో రైస్ బాత్ని జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. సూపర్గా ఉన్న ఈ rice bath ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా కుక్ చేయడానికి టైం లేదు అని అన్నప్పుడు ఈ రైస్ బాత్ని ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, జస్ట్ అలా క్విక్గా అయిపోతుంది కుక్కర్లో. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా ఈ రైస్ని ఈజీ చేసుకోవచ్చండి. అంత సూపర్గా, టైం ఎక్కువ పట్టదు, మసాలాలు కూడా ఎక్కువ అవసరం లేదండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకొని అందులో నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఇందులో నేను గరం మసాలాలు అంటే హాఫ్ టేబుల్ స్పూన్ షహజీరా, 2 దాల్చిన చెక్కలు, అనాస పువ్వు, తర్వాత 2 లవంగాలు, నేను యాలక్కల పౌడర్ని ఇందులో యాడ్ చేసుకున్నానండి. 2 బిర్యానీ ఆకులు కూడా ఇలా యాడ్ చేసుకొని కలుపుకున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. మసాలాలు ఆయిల్లో బాగా ఇలా ఫ్రై అయ్యాలి. అంటే ఇది లో ఫ్లేమ్లో చేయండి. ఇప్పుడు ఆనియన్స్ అనేది ఒకటి కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకోవాలండి. చీలికలు ఇందులో యాడ్ చేసుకొని ఆనియన్స్ లైట్గా మెత్తబడిన తర్వాత ఇందులో 3 పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను క్యాబేజ్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. మీరు ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. చూడండి, క్యాబేజ్ ముక్కలు ఈ టైంలో వేస్తే కాస్త లైట్గా మెత్తపడతాయి కాబట్టి ఈ టైంలో వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందులో నేను లా ఉప్పు అంటారు కదా, అంటే రాళ్ళ ఉప్పుని కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇవి మొత్తం మెత్తబడాలండి. అంతవరకు ఫ్రై చేసుకొని 2 టమాటాలని కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. టమాటా ముక్కలు అనేది బాగా మెత్తపడేంత వరకు మొత్తం వీటిని కలిపేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. 1 to 2 మినిట్స్లోనే ఇవి టమాటా ముక్కలు మెత్తపడతావండి. ఈ టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఇందులో కారంని యాడ్ చేసుకున్నాను. మీరు కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టుగా. ఇలా వేసుకొని ఇందులో ధనియాల powder half table spoon, garam masala half table spoon చూడండి, ఇందులో టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు మసాలాలు వేసాం కాబట్టి ఇది అడగంటి పోకున్నట్టు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కాస్త లైట్గా తగ్గించి మంటని ఇప్పుడు curd 2 to 3 table spoon curd add చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగానే నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ని ఇలా బాగా కడిగేసుకొని నానబెట్టుకున్నానండి. 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ సరిపోతుందండి కరెక్ట్గా మెజర్మెంట్. ఈ మెజర్మెంట్తో మీరు కరెక్ట్గా కుక్కర్లో అలా వేసి కుక్ చేస్తే పొడి పొడిగా రైస్ అనేది బాగా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో సాల్ట్ సరిపోలేదని ఇంకొద్దిగా వేసుకున్నాను, మీరైతే చూసుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత నీళ్ళలో సాల్ట్ అనేది మనం టేస్ట్ చేస్తే ఇలా సముద్రపు నీళ్ళలో మనం వాటర్ని ఎలా ఉంటుందో అదే టేస్ట్ మనకు రావాలి. లాస్ట్లో నేను కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకున్నాను. మీరు పుదీనా ఉంటే పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఇలా కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముందుగానే రైస్ని నానబెట్టుకున్నాం కదా, అది ఇందులో ఇలా నీరు అనేది ఎసురు అనేది బాగా మరిగినప్పుడు ఇలా మనం రైస్ని వేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకొని వాటర్ లేకున్నట్టు రైస్ని ఇందులో వేసుకోవాలి. 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ సరిపోతుందండి కరెక్ట్ మెజర్మెంట్తో. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు బాగా మనము హై ఫ్లేమ్లో వీటిని కుక్ చేయాలి. మొత్తం ఆవిరి అనేది చల్లారిన తర్వాత మనం మూత తీస్తే చూడండి పొడి పొడిగా వచ్చేసింది. చాలా టేస్టీగా కూడా ఉందండి. ఈ రైస్ అనేది, ఈ రైస్కి కర్రీస్ అవసరం లేదండి, చాలా సూపర్గా ఉంటుంది. అలా వట్టి రైస్ అయినా తినవచ్చు, లేకపోతే రైతాతోనైనా సర్వ్ చేసుకొని తినండి. చాలా సూపర్గా ఉన్న rice bath ready అయిపోతుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేకపోతే వంట చేయడానికి టైం లేదు అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉన్న రైస్ ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.